December 2024 December 30th night, అంటే 31st morning, early morning నాకు కల వచ్చింది. అదేంటంటే సునామీ వచ్చినట్టుగా కల వచ్చింది. ఆ సునామీలో నేను సునామీ వస్తున్నట్టు ఒక బిల్డింగ్ పై నుంచి చూస్తున్నట్టు, తర్వాత బిల్డింగ్ సగం అంతా మునిగిపోయినట్టు, మళ్ళీ మేము కొంచెం సునామీ అంటే కొంచెం తగ్గిన వెంటనే కిందికి కిందికి కొంతమందితో వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ సునామీ మళ్ళీ ఎక్కువ అంటే వేవ్స్ ఎక్కువ వచ్చి మళ్ళీ అక్కడ మునిగిపోయి నేను కూడా మునిగిపోయినట్టు, మళ్ళీ తర్వాత చనిపోతా అనే టైంలో మళ్ళీ నేను పైకి తేలినట్టుగా, అంటే మళ్ళీ పైకి వచ్చినట్టు, బతికినట్టు, అంటే పైకి వచ్చి మళ్ళీ నడుచుకుంటూ అక్కడికి సేఫ్ ప్లేస్ బిల్డింగ్ పైకి వెళ్ళినట్టుగా ఎవరో కొందరితో అట్లా నాకు కల వచ్చింది. నన్ను ఎవరు కాపాడినట్టు రాలేదు. సో ఈ విధంగా కల వస్తే మంచా చెడా అని నాకు తెలీదు. బట్ యూట్యూబ్లో చూస్తే మాత్రం కష్టంలో నుంచి మనం ఇట్లా బయటపడుతున్నట్టు అని చెప్పి ఒకటి అని చెప్పారు. సో ఏమవుతుందో తెలీదు. మళ్ళీ ఇట్లా కల వచ్చిందంటే ఇంకెక్కడైనా సునామీ వస్తుందా అది కూడా తెలీదు. సో అసలు ఏంటో అర్థం కావట్లేదు. ఆ రోజు నేను మార్నింగ్ చాలా చాలా సీరియస్గా 31st December 2024 December 31st morning నేను చాలా సీరియస్గా నిద్ర లేవగానే దాని గురించి ఆలోచించాను. ఏంది ఇలా వచ్చింది, ఎప్పుడు ఇలా రాలేదు, అసలు ఏంటి దీనికి సిగ్నల్ ఏంటంటే దీనివల్ల ఏమవుతుంది, ప్రిడిక్షన్ అసలు ఏంటి అని చెప్పి ఆలోచించాను నేను బాగా. అయితే ఇదే డిసెంబర్లో 27th 28th Peru, south అమెరికాలో పెరు అనే బీచ్ దగ్గర కూడా ఇట్లా సునామీ వచ్చింది. సో ఇది వచ్చిన 1 డే 2 డేస్లో నాకు కల వచ్చింది. అంటే మళ్ళీ ఇంక అక్కడే మళ్ళీ అక్కడ బాగా ఇంకేమైనా సునామీ అట్లా రాబోతుందా, లేదంటే మళ్ళీ వచ్చే రోజుల్లో ఈ జనవరి ఈ 2025 ఈ జనవరిలో ఈ సంవత్సరంలో మళ్ళీ ఏమైనా ఎక్కడన్నా వచ్చే ఛాన్స్ అయితే చాలా ఉన్నాయనిపిస్తుంది నాకు. సో న్యూజిలాండ్లో ఏదో భూకంపం ల్యాండ్స్ అంటే భూకంపం అక్కడ ఎర్త్క్వేక్ వస్తున్నట్టుగా అంటే అంటున్నారు న్యూస్లో కూడా. సో అక్కడ రావచ్చు, లేదా హవాయి, ఇంకా థాయిలాండ్, లేదంటే ఇండోనేషియాలో, లేదంటే North America, South America, Mexico దగ్గర కానీ పెరుగు దగ్గర మళ్ళీ వచ్చినట్టుగా ఇక్కడ వస్తాయేమో అనేసి నాకు పక్కా అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుంది, ఇలా కల వస్తే దీనికి అర్థం ఏంటి, దీని సైన్స్ ఎట్లా ఉంటుంది, ఈ సైన్ ఎలా ఉంటుంది, అసలు ఏంటి ఒకసారి కమెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు కూడా మన కల వస్తే కొంచెం కమెంట్లో షేర్ చేయండి. మీకు తెలిస్తే దీని అంటే ఇది మంచిగా చెడా, ఇది నాకు పర్సనల్గా సంబంధించిందా, లేదంటే ఇది ఫ్యూచర్లో అంటే ఇంకా నిజంగా ఎక్కడన్నా ఇది ఇట్లా రాబోతుందా ఏంటి, లేదంటే నాలాంటి వ్యక్తి సేమ్ కలలో వచ్చినట్టుగా అట్లా ఏమన్నా బయటపడే ఉందా, అసలు ఏంటి నాకు తెలియట్లేదు. మీరు కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much, thank you so much. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీ ప్రశ్నించే ప్రజల గొంతుక మీ Richardson Rayudu.